శ్రీమన్నూపుర శంఖచక్రతులసీమాలాధరం కేశవం రాజత్కుండల కంకణం చ గదినం పీతాంబరాలంకృతం శ్రీవత్సాంకిత వక్షసం మధురిపుం హస్తైశ్చతుర్భిర్యుతం శుభ్రాజత్కనకాంగదం మురరిపుం సచ్చిత్ సుఖం భావయే. పాదసంయుత మేఘసన్నిభతనుస్ప్రద్యోతనస్యాత్మజః నూణాం పుణ్యకృతాం శుభావహ వపుః పాపీయసాం దుఃఖకృత్ శ్రీమాన్ దక్షిణ దిక్పతిర్మహిషగో భూషాంబరాలంకృతః జయః సంయమనీపతిః పితృగణస్వామీ యమోదండభృత్. కిరీటోజ్వలం వస్త్రభూషాభిరామం విచిత్రాసనాసీనం ఇందూప్రభాస్యం నృణాం పాపపుణ్యాని పత్రే లిఖంతం భజే చిత్రగుప్తం సఖాయో యమస్య. పితృయజ్ఞం గరుడ పురాణం అనే విశేషాలపైన ప్రసంగాలు. గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు జీవుల యొక్క ఊర్ధ్వదైహిక క్రియలు విశేషాలు వాటన్నిటిని కూడాను బోధిస్తున్నారు. ఇక్కడి నుంచి వెడుతూ ఉండేటటువంటి జీవుడి యొక్క యాత్ర, ఆ యాత్రకి భూలోకంలో వారి కుమారులు వారి బంధువులు చేసినటువంటి ఆ పితృదేవతలను ఉద్దేశించి అలాగా గతించి వెళ్ళినటువంటి జీవుణ్ణి ఉద్దేశించి చేసేటటువంటి ఔర్ధ్వదైహిక క్రియలు అతనికి ఎంతో ఉపకరిస్తాయి అనే విషయాన్ని మనం గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు చెప్పగా వింటున్నాం. అదే కాక vedas కూడా ఈ విషయాన్ని వక్కాడి నుంచి మాట్లాడుతున్నాయి. ఒక చూడండి ఒక మంత్రం, అవసృజ పునరగ్నే పితృభ్యో యస్తాహుతస్వరతి చరతి స్వధాభి ఆయుర్వసాన ఉపయాత శేషకం సంగచ్చతాం తనువాజాత వేద అని అంటాడండి. అంటే అగ్నిని గురించినటువంటి ప్రసంగం. ఓ అగ్నిదేవా, ఇతన్ని గురించి అంటాడు, ప్రస్తుతం ఈ జీవుడు ఈ లోకాన్ని విడిచిపెట్టేసేసి లోకాంతరానికి పెడుతున్నాడయ్యా. ఈ శరీరాన్ని నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వు దాహం చేసుకున్నావు తెలియలా. అతనికి కుమారులు ఇచ్చినటువంటి స్వధాశబ్దపూర్వకంగా పితృదేవతలకు ఇచ్చేటప్పుడు స్వధాశబ్దాన్ని ఉచ్చరించి ఇవ్వాలి అని శాస్త్రాలు, దేవతలకు ఇచ్చేటప్పుడు స్వాహాకార శబ్దంతో వాళ్ళకి ఇవ్వాలి అని వ్యవస్థ. ఇటువంటి పరిస్థితులలో వీళ్ళకి ఇచ్చేటప్పుడు, ఈ జీవుణ్ణి పంపించేటప్పుడు ఈ కుమారులు ఇచ్చినటువంటి పిండాదులు ఏవైతే ఉంటాయో, తిలోదకాలు, పిండములు, నీ ఉదకములు వగైరా, వాట్లను అన్నింటినీ కూడాను వాళ్ళు తీసుకుని పెడతారయ్యా. వాళ్ళ చేతిలో పెట్టుకుని పెడతారన్నమాట. చూడండి, ఏదైనా మనం ఊరెళ్ళేటప్పుడు దగ్గర ఏదైనా ఉంచుకుంటాం, కాస్త ఆకలి అయితే మధ్యలో తినటానికి ఆకలి అవుతుంది కదా, అది పాథేయం అని దానికి పేరు కూడాను. స్వర్గానికి వెళ్ళే వారికి ఇచ్చేది స్వర్గపాథేయం అని మన దాంట్లో క్రియాకలాపాల్లో శ్రాద్ధాదుల్లో ఉంది. అట్లా పితృదేవతలు ఇతనికి ఇచ్చినటువంటి, ఈ జీవుడికి ఇచ్చినటువంటి కుమారులు ఇచ్చినటువంటి ఏదైతే ఉందో వాళ్ళు అవి తీసుకువెడతారు. ఎక్కడికి పెడతారు అంటే వాళ్ళ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి పెడతారండి. సహజం, తప్పదు. వాళ్ళ తండ్రి, తాత, ముత్తాత, బంధువులు ఏ లోకంలో ఉంటారో అక్కడికయ్యా, అక్కడికి పెడతాడనమాట. అవసృజ పునరగ్నే పితృభ్యో యస్తాహుతశ్చరతి స్వధాభి ఆయుర్వసాన ఉపయాత శేషగుం సంగచ్చతాం తనువా జాత వేద అని అంటాడండి. అంటే ఏ రకంగా పెడుతున్నాడు అంటే వాళ్ళు కుమారులు ఇచ్చినటువంటి ఆహారాలు తీసుకుని పెడుతున్నాడు అని అన్నాం కదా మనం. సరే, అటువంటి అతనికి నువ్వు సహాయం చేయాలయ్యా, ఒక సహాయం చేయాలి. ఏం చేయమంటావు నన్ను సహాయం అని అంటే, వాళ్ళ పితృదేవతలు ఎక్కడికి వెళ్ళారో ఏమిటో, ఎక్కడున్నారో ఏమిటో నీకు తెలుసయ్యా. నువ్వు ఎటువంటి వాడు అంటే జాతవేద అని ఒక బిరుదుంది ఈయనకి. అంటే జాతం జాతం సర్వం వేత్తీతి జాతవేదా అని బిరుదండి ఆయనకి. అన్నీ తెలుసండి ఆయనకి. అందువలన కాబట్టి ఏ లోకంలో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఆ రూట్లు కూడా అన్నీ తెలుసు. ఒక మంత్రం ఉంటుంది అగ్నిదేవుని గురించి, అగ్నేనయ సుపథారాయే అస్మాను విశ్వాని దేవ వయునాని విద్వాన్, వయునాని విద్వాన్ అని అంటుందండి. ఆయనకి రూట్లన్నీ తెలుసుటండి. చంద్రలోకంలోకి వెళ్ళాలా, పితృలోకంలోకి వెళ్ళాలంటే, స్వర్గలోకంలోకి వెళ్ళాలంటే, ఇట్లా ఏ లోకానికి వెళ్ళాలన్నా ఆయన రూట్లన్నీ తెలుసు ఆయన. ఆ మంత్రం మరొక మంత్రం కూడా, ఏ ఏ చేహ పితరో ఏ చనేహయాగుశ్చ విద్మయాగుం ఉచన ప్రవిద్మ అగ్నే తానువేత్థ ఇది తే జాత వేద తయా పృత్తగ్స్వధయా మదంతు స్వాహ అని ఇంకో మంత్రం అండి, ఏకాగ్నికాండలో ఉంది. మాసి శ్రాద్ధ విధానంలో ఈ మంత్రం చెబుతారు. అక్కడ ఏమవుతోంది అంటే అతనికి ఏ చేహ పితరు ఏ చెన్న, ఏ లోకంలో వీళ్ళ పితృదేవతలు ఉన్నారో ఏ లోకంలో లేరు అవన్నీ నీకు తెలుసయ్యా. విద్మయాగుం ఉచన ప్రవిద్మ అగ్నే తానువేత్థ ఇది తేజాత వేద. నీకు అవన్నీ కూడా తెలుసయ్యా. ఏ లోకంలో ఎవరున్నారో వాళ్ళందరినీ కూడాను ఎలా గుర్తుపెట్టుకుంటాడండి? కోటాన కోట్లు ఉన్నారండి జనాలు. వీళ్ళందరూ కూడా మరణించిన తర్వాత వాళ్ళకి ఏ లోకంలో ఎవరు ఎక్కడుంటున్నారో ఎలా తెలుసండి? యమధర్మరాజు గారిదే ఆశ్చర్యకరమైన పోస్టు. అసలు వీడు చేసినటువంటి పుణ్యపాపాలు ఏమిటో అవన్నీ చిట్టా అంతా కూడా మరి అదంతా చూసి వాళ్ళకి అటువంటి తగినటువంటి రీతిలో వాళ్ళకి లోకాలు ఇవ్వాలి. మళ్ళీ తిరిగి ఒకవేళ తన స్వాధీనంలో ఉన్నట్లయితే వాళ్ళ ఇంటి దగ్గర భూలోకంలో కుమారులు ఇచ్చేటటువంటి శ్రాద్ధాది కర్మల దగ్గర మళ్ళీ పంపిస్తాడు. ఆ రోజున సెలవు, వెళ్ళి నువ్వు భూలోకంలోకి వెళ్ళి భోజనం చేసిరా పో అని పంపిస్తాటండి. ఆయన ఈ తిథులన్నీ ఎక్కడ రాసుకుంటాడండి? అసలు మామూలుగా తండ్రి పోతే కుమారుడికి ఆ పోయిన తేదీ వీడికి తెలియకుండా కొట్టుకుంటున్నారు ఈ రోజుల్లో. వాడి తండ్రి శ్రాద్ధం తేదీ వాడికి తెలియదు, వాడు పురోహితుడు వచ్చి చెప్పాలి వీడికి. అటువంటి పరిస్థితులలో యమధర్మరాజు గారికి ఎట్లా గుర్తున్నాయి అబ్బాయి ఇవన్నీ? ఆయుర్వసాన ఉపయాతు శేషగం సంగచ్చతాం తనువా జాత వేద. ఓ అగ్నిదేవా, ఆయుర్వసాన అంటే అతను ఆయుర్భాగ్యంతో శేషించిన ఆయుర్భాగ్యం చాలా ఉంది అతనికి. దాంతో కూడి అతను ఎక్కడ అనుభవించాలో జన్మాంతరం ఏమిటి, చోటు ఎక్కడ నువ్వు చెప్పు. ఏ లోకంలో నేను ఉండాలి? స్వర్గమా, గంధర్వలోకమా, పితృలోకమా, దేవలోకమా, చంద్రలోకమా, చెప్పు ఎక్కడుండాలో. ఆ లోకంలోకి నన్ను పంపించు. తెలిలా నూతన శరీరం. ఆ సమయానికల్లా అక్కడ మళ్ళీ మామూలుగా నూతన శరీరం. ఐతరేయోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉంది, అది ఋగ్వేదానికి సంబంధించింది. దాంట్లో ఉంటుంది ఈ కథ అంతా కూడాను. వాడికి ఒక శరీరం చూపిస్తారు. ఎలా ఈ శరీరం బాగుందా, ఈ శరీరంలో నువ్వు ప్రవేశిస్తావా అని వాడిని అడుగుతారు. అంటే ఒక గోవు శరీరం అలాంటివి అనమాట. మన వాళ్ళకి ఇప్పుడు రెడీమేడ్ షాప్లోకి పిల్లల్ని తీసుకెళ్తున్నారు మన వాళ్ళు. వాళ్ళకి చూపించారనుకోండి, అబ్బాయి ఇది బాగుండేది నాన్న, ఇది బాగుండేది, ఇంకోటి కొనిపెట్టు అని అంటాడు వాడు. ఆ చూపించినవి నచ్చి నచ్చక అలా ఉంటుంది అక్కడ. అట్లాగే అక్కడ కూడా వాడికి ఆ గోవు శరీరం ఇది బాగుండలేదండి, బాగుండలేదన్నాడు. మరి అయితే ఏమిటంటే ఇంకా అట్లా వాడికి ఏది ఆయా శరీరాలను చూపిస్తారండి. చివరికి మనుష్య శరీరం చూపించారండి. బాగుంది ఇది అన్నాడు. దీంట్లో ప్రవేశిస్తాను నేను, నాకు నచ్చింది అన్నాడు. ఇది అలాగా నూతన శరీరం అయ్యా, అక్కడికి అతన్ని తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఆ దాంతో అవసృజ వాళ్ళని నువ్వు కలుపు, ఇతన్ని తీసుకెళ్ళి ఆ శరీరంతో ఆ లోకంలో వాళ్ళ వాళ్ళు ఎవరున్నా ఎక్కడున్నారో వాళ్ళతో వెళ్ళి కలపవయ్యా అంటే నాకు ఒక అనుమానం అండి. మరి ఈ లోకంలో వాళ్ళ వాళ్ళతో వీడికి పడలేదు కదా, బతికున్నంతకాలం విరోధమే కదండి. మరి పోయిన తర్వాత అక్కడికి వెళ్ళి మళ్ళీ వాళ్ళతో ఎలా కలుస్తాడండి వీడు అని. అంటే అక్కడ ఉన్నప్పుడు ఉండే పరిస్థితులు వేరు, ఇక్కడ ఉండే పరిస్థితులు వేరు. అక్కడ ఈ రాగద్వేషాదులు, ఈ మదమాత్సర్యాలు అవన్నీ అక్కడ లేవు. అక్కడ మామూలుగానే కలుసుకుంటారు, బాగుంటుంది. అదే మరో మంత్రం కూడా చెబుతూ ఈ మాట అంటుంది చూడండి. సంగచ్చస్వ పితృభిస్సగ్గుస్వధాభిస్సమిష్టా పూర్తేన పరమే వ్యోమన్ యత్ర భూమ్ని వృణసే తత్ర గచ్చ తత్ర త్వా దేవస్సవితా దధాతు అని అంటున్నాడండి. అతనికిట ఏ లోకంలో ఉండాలని ఉందో, ఏ ప్రాంతంలో ఉండాలని ఉందో అక్కడ ఉంటాడు. చూడండి, మహానగరాలు ఉన్నాయి. మనం ఒక ప్రాంతంలో ఉంటున్నాం, కానీ ఈ ప్రాంతం బాగులేదండి, మరో ప్రాంతానికి వెళ్ళిపోదామని కొంతమంది ఇళ్ళు వాకిళ్ళు అన్నీ అమ్మేసుకుని మరో ప్రాంతానికి వెళ్ళిపోతూ ఉంటుంటారు. అసలు ఈ నగరమే నాకు నచ్చలేదండి అని ఇంకో నగరానికి వెళ్ళేవాళ్ళు. అలాగే ఊళ్ళు మారిపోతున్నారు, మరి పేటలు మారిపోతున్నారు, ఇళ్ళు మారుతున్నారు, దేహాలు మారుతాయి. ఏమి దీంట్లో బ్రహ్మాండం, దానికే ఉంది. ఆ దేహంలోంచి ఇంకో దేహంలో ఉంటాం. వస్త్రాలు మారిపోతున్నాయి. ఎదురు కట్టుకున్నవి చిరిగిపోతే యథా జీర్ణాని వస్త్రాన్ని నవాని గృహ్ణాతి నరోపరాణి అని భగవద్గీతలో గీతాచార్యుడు చెప్పాడు. సంగచ్చస్వ పితృభి, మీ వాళ్ళెవరుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళవాయా. సమిష్ట సగ్గుస్వధాభి, ఎలా పెడతావు అంటే నీకు స్వధాశబ్దపూర్వకంగా నీకు ఆహారం ఇచ్చాంగా, నీ కుమారులు ఇచ్చారు కదటయా. స్వధాశబ్దపూర్వకంగా పిండాదులు, ఆహారాదులు, అన్నాలు, హోమాలు అన్నీ జరిగినాయి. సమిష్టాపూర్తేన పరమే వ్యోమన్, ఇష్టాపూర్తములు, నువ్వు చేసినటువంటి ఇష్టకర్మలు పూర్తకర్మలు చాలా ఉన్నాయి కదటయ్యా.
అటువంటి వాట్ల చేత అవన్నీ కూడాను నీకు ఉత్తమ లోకాలు ఇవ్వటానికే. అదే కదా నువ్వు చేసుకుంది కూడా అదే కదా. పరమేం వ్యోమన్ యత్ర భూమ్ని వృణసే తత్ర గచ్చ. స్వర్గాది లోకాల్లో ఉంటాను అంటే ఉండు, లేదు భూలోకంలోనే ఉందాము అని నీకు అనిపించిందనుకో, మళ్ళీ తిరిగి జలధారల ద్వారా మళ్ళీ ఓషధుల్లో ప్రవేశించు. ఈ లోకంలో ఓషధులు, వ్రీహులు, యవలు, మాంసలు, తిలలు మొదలైనటువంటి ఆహార పదార్థాలు, ఆ వాట్ల మీద ఆ వర్షధారల ద్వారా జీవులు దాంట్లోకి వచ్చి ప్రవేశిస్తారు. ఆ తర్వాత స్త్రీ పురుషులు అవి తినగా తర్వాత వాళ్ళ ద్వారా వాడు మళ్ళీ జన్మ ఎత్తుతాడనమాట. ఇదిగో ఇది కదా రీతి, జన్మరహస్యం ఇలా కనపడుతోంది కదా. చాందోగ్యంలో అంటాడు శంకరాచార్యులు వారు, దీన్ని ఎంతో వర్ణించి వర్ణించి ఆహా ఎంత కష్టమైనటువంటి జన్మ, అదేమిటండి ఎంత పుణ్యం చేసి ఎన్ని లోకాల్లో ఉండి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు వర్షధారల ద్వారా వాడు మళ్ళీ ఓషధుల్లో ప్రవేశించడం ఏమిటండి బాబు. ఏం చేస్తాం, శాస్త్రాలు అలా ఉన్నాయి. వాడు చేసింది ఇహలోక పరభోగ భోగాల కోసం చేసుకున్న కర్మే కానీ అది ఈశ్వరార్పణ బుద్ధితో చేసిన కర్మ కాదు కదా. అదే కనుక ఈశ్వరార్పణ బుద్ధితో చేసినట్లయితే చిత్తశుద్ధి ద్వారా జ్ఞానానికి దారితీస్తుంది ఆ కర్మ. మళ్ళీ ఇలాంటి జన్మ జర మరణ ప్రవాహ రూపమైనటువంటి సంసార బంధం ఉందే, దీన్ని అనుభవించవలసినటువంటి అవసరం ఉండదు కదా. అందువలన ఏమో సంగచ్చస్వ పితృభిస్సగ్గుస్వధాభిస్సమిష్టా పూర్తేన పరమే వ్యోమన్ యత్ర భూమ్ని వృణసే తత్ర గచ్చ తత్ర త్వా దేవస్య వితా దధాతు. అంటే నీకు ఇచ్చినటువంటి అన్నం, పిండము, జలము, జలము, తిలలు వగైరా ఇవన్నీ కూడా ఇచ్చారు. అవన్నీ కూడాను ఆ సమయానికి అక్కడ లోకంలోకి ఏది రకంగా ఉపయోగిస్తుందో ఆ రకంగా మారిపోతాయి ఇవన్నీ కూడాను. అంటే ఇక్కడ ఇచ్చినటువంటివే అక్కడికి పెడతాయని మీరు అనుకోవద్దు. ఇక్కడ ఉన్నవి ఇక్కడ వీళ్ళకి మనం ఏవి ఇచ్చామో ఈ రూపం మనకు తెలుసు ఏమిటో అది. అది పిండము, జలము, తెల్లలో దానము, వస్త్రము, దక్షిణం, రెండు బంగారము, వెండు ఏదో దానం చేశావు నువ్వు. అక్కడికి వెళ్ళేటప్పటికల్లా ఇది మారిపోయి వాడికి అనుకూలమైనటువంటి ఆ లోకంలో ఏ లోకంలో ఉండదలుచుకుంటున్నాడో నిర్ణయించుకోవాలి. ఇప్పుడు చూడండి, మన దేశంలో మన భూభాగంలో ఒక దేశంలో విపరీతమైనటువంటి చలేస్తూ ఉంటుంది. ఆ ప్రాంతంలో అక్కడ ఉండేటటువంటి పరిస్థితి ప్రకారంగా ఆహార పదార్థాలు కూడా భిన్నంగా ఉంటాయి. మరో ప్రాంతంలో వేడి ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఆహార పదార్థాలు దానికి అనుగుణంగా ఆహార పదార్థాలు అక్కడ తినాలి. అట్లాగే నువ్వు ఎక్కడికి ఉండదలుచుకున్నావో నిర్ణయించుకో, అక్కడికి మేము వీటిని పంపించేస్తాము. ఆ లోకానికి తగిన రీతిలో నీకు ఆహార పదార్థములు అందుతాయి.
అలాగనమాట. వాటిని కూడా వాటన్నిటిని కూడాను సంగతోభవ అని ఈ రకంగా ఉత్తిష్ట ప్రేహి ప్రద్రవౌక కృణుస్వ పరమే వ్యోమన్ యమేనత్వం యమ్యా సంవిధానోత్తమం నాకమధిరోహయేమం అన్నాడు. ఏమో నువ్వు ఇక్కడి నుంచి యమలోకంలోకి వెళ్ళు, ఏం పర్వాలేదు, నీకేం భయం లేదు. నచికేతుడితో చెప్పాడు తండ్రి. అతను కూడా భయపడ్డాడండి పాపం, చిన్నపిల్లాడండి, ఒడుగు కూడా కాలేదుట. అదేమిటండి అలా అన్నాడు తండ్రి. నేను యమధర్మరాజుకి ఇస్తాను రా, యమలోకంలోకి వెళ్ళు అన్నాడు. అనేటప్పటికల్లా గుండె గభీలు ఉంది ఆ పిల్లాడికి. అయ్యో నాన్నగారు ఇలా తిట్టారు నన్ను అనుకున్నాడు. ఆకాశవాక్కు మాట్లాడింది, ఏమో నువ్వు భయపడమోక, తగుంహకు అక్కడి నుంచి నువ్వు ఏం భయం లేకుండాను ఆ యమలోకంలోకి వెళ్ళు. అది పరేహి గృహాను, ఆ యమలోకంలోకి వెళ్ళిపోమని చెప్పింది. తం వై ప్రవసంతం జగామ తం వై ప్రవసంతం గంతా సేతు హోవాచ అనుందండి. ఆ యమధర్మరాజు గారు నువ్వు వెళ్ళే సమయానికి ఎందుకు నువ్వు ఆ ఊళ్ళో ఉండడానికి ఏం పనులు వచ్చినాయో పొరుగురు వెళ్ళాట అని అక్కడి నుంచి ఆకాశవాక్కు చెప్పడం, ఇతను వెళ్ళటం, ఇదంతా కఠోపనిషత్తులో బ్రహ్మాండమైన చర్చ. తెలియలా. అట్లా ఇక్కడ కూడా నువ్వు ఉత్తిష్ట ప్రేహి ప్రద్రవౌక కృణుస్వ పరమే వ్యోమన్, ఈ శరీరాన్ని విడిచిపెట్టేసేవయ్యా. మంచి శరీరం అండి, పుట్టినరోజు పండగ, మన వాళ్ళకి డ్రెస్సు కొనుక్కొచ్చారు పిల్లలకి, వాళ్ళు అక్కడి నుంచి ఓ ఎగిరిపోతున్నారు కొంపలో, అవి కట్టుకుని ఓ గంతులేస్తున్నారు. పాతవి తోసి పారేశారండి వాళ్ళు, పాత డ్రెస్సు తోసేశారు, కొత్త డ్రెస్ వేసుకున్నారు. అట్లాగే ఈ పాత శరీరం, ఇది ముసలి శరీరం, ముసలి తొక్కు, ఈ శరీరాన్ని విడిచిపెట్టేసేసి నిగనిగ పసపసలాడేటువంటి మంచి శరీరం కూడా తీసుకో. తెలియా? ఈ అవయవాల్లోంచి నువ్వు వెళ్ళిపో, ఇవన్నీ కూడా నువ్వు పనిచేయటం లేదు, ఎన్నాళ్ళు పనిచేస్తాయి? ఏదైనా ఒకటి మనం కొనుక్కున్నాం అనుకోండి, కొంతకాలం కాగానే దాని ఆ లైఫ్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ మన వాళ్ళు ఇంట్లో బోల్డన్ని సరుకులండి ఎన్ని కొంటున్నారో, ఎందుకని ఇవన్నీ కూడా పనికి రాకపోతున్నాయి, మళ్ళీ కొత్తవి కొనుక్కొస్తున్నారు. అట్లాగే మన శరీరాలు కూడా అంతేనయ్యా. ఈ పాత శరీరం ముసలి తొక్కు శరీరం, కదలలేడు, మెదలలేడు, కన్ను కన్ను కనపడదు, అడుగు వేయడు, కింద పడతాడు, రోజు గోల కొంపలో.
అటువంటి శరీరాలను విడిచిపెట్టేసేసి నువ్వు వెళ్ళు యమలోకంలోకి. అక్కడ యమధర్మరాజు గారు ఆయన భార్య ఇద్దరు ఉంటారు. వాళ్ళతో బాగా బ్రహ్మాండం కబుర్లు చెప్పబోయా బాబు. ఎత్ర భూమ్యై వరుణ, అక్కడ ఆయనతో యమేనత్వం యమ్యా, యమి యమి కూడా ఉంటుంది అక్కడ, ఆయన భార్య. సంవిధానోత్తమన్నాకమధిరోహయేమం, అక్కడికి వెళ్ళి బ్రహ్మాండమైనటువంటి కబుర్లు, ఆ భూలోకంలో ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లోనండి అసలు మీకు తెలియదేమో, మీరు మా ఊరు వచ్చినట్టయితే చాలా బాగుండేదండి. మా ఊళ్ళో మాకు మంచి మామిడికాయలు దొరుకుతాయండి, మామిడి పళ్ళు అవి పెట్టుకుంటాం మేము, చాలా బాగుంటుంది, ఆంధ్ర అండి మాది అని వీడంత కబుర్లు చెబుతుంటాడు అక్కడికి వెళ్ళి. తెలిసిందా? అందువలన అట్లా వెళ్ళవలసింది అన్నాడండి. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి ప్రార్థన చేస్తున్నాడు కొడుకు ఇక్కడి నుంచి. అక్కడి నుంచి అంటాడు, పృథివీం గచ్చ అంతరిక్షం గచ్చ దివం గచ్చ దిశో గచ్చ సువర్గచ్చ సువర్గచ్చ దిశో గచ్చ దివం గచ్చ అంతరిక్షం గచ్చ పృథివీం గచ్చ అన్నాడండి. నువ్వు ఏ లోకానికైనా సరే వెళ్ళమన్నాడు. దీంట్లో ఏమంటున్నాడు చూసండి, పృథివీం గచ్చ, ఒకవేళ భూలోకంలోనే నీకు ఇంకెక్కడైనా నాకు ఫలానా దేశం అంటే చాలా ఇష్టం అండి, కాశ్మీర్ ప్రాంతంలో ఉండాలని నాకు ఉండేదండి అని ఎవడన్నా అంటాడు చూడు. లేదు నాకు ఉత్తర భారతం అంటే చాలా ఇష్టం అని ఒక ఆయన, లేదండి మధ్యప్రదేశ్ అంటే చాలా నాకు గౌరవం అండి అని ఇంకో ఆయన. ఏమిటో ఇక్కడ లేనిది ఏమిటో అక్కడ ఉన్నది ఏమిటో తెలియదు, ఏదో ఎవరిష్టం వాళ్ళది. అలా పృథ్వీలో పుడతానంటే పుట్టవయ్యా. అంతరిక్ష లోకంలో గంధర్వులు ఉంటారు, వాళ్ళు చాలా గొప్పగా ఉంటారు, వెళ్ళు అక్కడికి వెళ్ళు చూడు. దివంగచ్చ ద్యులోకానికి వెళ్ళవయ్యా. సువర్గచ్చ అన్నాడు. అంటే సువశబ్దానికి అర్థం ఆ లోకంలో మంచి భోగాలు ఉండే చోట్లు కొన్ని ఉన్నాయట. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉన్నాం అనుకోండి, రకరకాల స్థానాలు ఉన్నాయి. గొప్పగా బాగా కోట్లు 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 కోట్లతో ఇల్లు కొనుక్కున్న వాళ్ళు కొంతమంది అక్కడ ఉంటారు. వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటున్నారు. కొంతమంది మామూలుగా ఏదో కొంపలు, పిచ్చి కొంపలు కొంత భాగాలు ఉంటాయి, వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. ఇది హైదరాబాద్ అది హైదరాబాద్ ఒకటేనా? తేడా ఉండదండి. అలాగే అక్కడ కూడా బ్రహ్మాండంగా ఆ భోగభాగ్యాలు ఉండేటువంటి ప్రదేశాలు మన స్వర్గలోకంలో కూడా కొన్ని ఉంటాయటండి అలాంటివి. తర్వాత మళ్ళీ అంటాడు, సువర్గచ్చ దిశో గచ్చ దివం గచ్చ అంతరిక్షం గచ్చ పృథివీం గచ్చ అని మళ్ళీ తిరిగి అవరోహణ క్రమాన్ని మళ్ళీ చెప్పింది ఇది. అంటే మళ్ళీ తిరిగి వచ్చేసేయమన్నాడు. అదేంటయ్యా వెళ్ళమన్నావు మళ్ళీ వచ్చేయమంటావు ఏమిటంటే, వెళ్ళాను, ఉన్నాను, భోగభాగ్యాలన్నీ అనుభవించాను, అయిపోయింది, నీ పుణ్యం ఖర్చు అయిపోయింది, ఇదిగో చూసుకో మీటర్ తిరుగుతోంది, అయిపోయింది, నువ్వు కిందకి దిగాలి అని వారం రోజులు ఉంది టైం ఇచ్చి వాళ్ళు ముందు నోటీస్ ఇచ్చారు మనకి. నా గుండె గభేలు మందండి. ఏమిటి తెలుసా, ఇంతకాలం హాయిగా ఆనందంగా తిరిగానే మళ్ళీ తిరిగి భూలోకంలో పుట్టమంటాడు ఏమిటయ్యా, ఇది ఎక్కడ కర్మయ్యా? అంతే మరి, కర్మ యొక్క స్వభావం ఇలాగే ఉంటుందయ్యా. అందుకే వేదాంతం వాళ్ళు ఆ మాట చెబుతారు, నాయనా ఇది అశాశ్వతం అయ్యా, అందుకోసం ఎప్పటికైనా క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి గతాగతం కామకామాలభంతి అంటాడు గీతాచార్యుడు. పుణ్యం కాగానే మళ్ళీ తిరిగి వెర్రిమోహం వేసుకుని మళ్ళీ భూలోకంలోకి వచ్చి పెట్టి యా యా అని ఏడుస్తూ చంటి పిల్లలాగా పుట్టడం, బా మళ్ళీ తండ్రి తల్లి కొట్టడం, బళ్ళో వేయడం, మాస్టారు కొట్టడం, గురుకులంలో వేస్తే గురువుగారు కొట్టడం, ఇది ఎక్కడ కర్మ అయ్యా బాబు, తప్పదు. అపోవా గచ్చ ఇది తత్ర తే హితమోషధీషు ప్రతిష్టా శరీరై. నీవు భూలోకంలో ఎక్కడైనా ఉండదలుచుకున్నట్టయితే ఉదకాల్లో ప్రవేశించు, ఆ ఓషధుల్లో ప్రవేశించు వర్షధారల ద్వారా. అయ్యో అంతే అట్లా. అందుకనే ఆయన అన్నారు అగ్నేనయ సుపథారాయే అస్మాను, అగ్నిదేవా నువ్వు మంచి మార్గంతో తీసుకెళ్ళవయ్యా నన్ను అని అడుగుతాడు. అదేమిటి, నువ్వు చేసుకున్న దాని ప్రకారంగా నేను తీసుకెడతాను, కానీ నువ్వు చేసుకుంది ఒకటి, నేను తీసుకెళ్ళేది ఒకటి. ఏమో ఈ వేళాకోళం అనుకుంటున్నావా? వాడేమో 10 రూపాయలు చేతిలో పెట్టాడండి, 1000 రూపాయలు సొమ్ము ఇవ్వమంటున్నాడు కొట్లో. ఏమిట్రా అంటే 10 రూపాయలు ఇచ్చా కదా అంటున్నాడు. 10 రూపాయలకి 1000 రూపాయలు సొమ్ము ఎట్టిస్తాడండి వాడు? అది ఎట్లా ఉంటుందో. మనం చేసుకున్న కర్మ ఇదిగో ఇలా ఉంది. వీడికి ధూమాది మార్గం చేత ఏదో లోకాల్లో కొద్ది రోజులు ఉండి అక్కడ ఏదో కొంచెం అలాగా చూపిస్తారంతే. మళ్ళీ తిరిగి దిగు అంటారు, దింపేస్తారు. పాపం వెర్రి మొహం వేసుకొచ్చేస్తాడు. మళ్ళీ తైవ వ్రీహయవా ఓషధి వనస్పతయ స్థిర మాంస ఐదు జాయంతే అని చెబుతుంది చాందోగ్యం. భూలోకంలోకి వచ్చి మరి మా నువ్వుల్లోనో గోధుమల్లోనో బియ్యంలోనో వేట్లలోనో ప్రవేశిస్తాడు. అవి తినగా మళ్ళీ తర్వాత ఎప్పటికో. ఇది ఏమిటి అసలు? ఇది ఎన్నాళ్ళు చెప్పినా ఇంతేనంటావా? మరి ఇంకంతకంటే ఏమంటాను? క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అంది కదయ్యా. కాబట్టి నువ్వు వాళ్ళతో వెళ్ళి కబుర్లు చెప్పుకుంటూ ఈ రకంగా నువ్వు ఉండవలసింది అని చెబుతున్నాడు. అంటే మానవ జన్మ యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇవి ఇలా అనిత్యంగా ఉన్నాయన్నమాట. ఒకవేళ ఈ లోకంలో మనం ఇప్పుడు ప్రస్తుతం ఏ దేహంలో ఉన్నామో దీన్ని విడిచిపెట్టేసేసి మరో లోకంలోకి వెళ్ళినా మళ్ళీ తిరిగి వచ్చేయాల్సిందేను, మళ్ళీ తిరిగి ఇలాగే తోల్సిందేను. కాబట్టి అనిత్యం అనే విషయాన్ని కొంచెం గుర్తెరిగి ఇప్పటి నుంచి మనం ఈ కర్మలోంచి బయటపడటం కోసమని తగినటువంటి యోగాభ్యాసం కానీ, తపస్సు కానీ, ధ్యానం కానీ, సమాధి కానీ, జ్ఞానం కానీ, అదిగో ఆ మార్గంలో నువ్వు ప్రయాణం చేయవా, నీకు ఉత్తమ స్థితి ఏర్పడుతుంది అనే విషయాన్ని అడుగడుగునా శాస్త్రకర్తలు, vedas, పురాణాలు, ఇతిహాసాలు, భగవద్గీత అన్నీ కూడా అవే చెబుతూ ఉంటుంటాయి. ఆ విషయాల్ని కూడా గరుత్మంతులు వారితో చెబుతున్నారు శ్రీ మహావిష్ణువు. ఇంకా విశేషాలు మాట్లాడతారు, తర్వాత రాబోయేటువంటి ఎపిసోడ్లో మనం మాట్లాడదాం. స్వస్తి.